Bengaluru rave పార్టీలో సంచలన విషయాలు బయటకొస్తున్నాయి. బెంగళూరు రేవ్ పార్టీని సెక్స్ రాకెట్ కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పార్టీతో డ్రగ్స్ దొరకడంతో సెక్స్ రాకెట్ కూడా నిర్వహించి ఉంటారని అనుమానం పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. పార్టీకి మొత్తం 200 మంది హాజరైనట్టుగా పోలీసులు గుర్తించారు. పార్టీకి ఎంట్రీ ఫీజు 2 లక్షలు వసూలు చేసినట్టుగా గుర్తించారు. పార్టీకి క్రికెట్ బుకీలు, నటీనటులు, రాజకీయ నేతలు హాజరయ్యారు. వారి నుంచి పోలీసులు బ్లడ్ శాంపిల్స్ ను సేకరించారు. బ్లడ్ శాంపిల్స్ రిపోర్టులు ఇవాళ వచ్చే అవకాశం ఉంది. నటి హేమ సైతం బ్లడ్ శాంపిల్స్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. రేవ్ పార్టీ ఇచ్చిన వాసు నేర చరిత్రపై పోలీసులు కూపీలాగుతున్నారు. ఈ కేసును ఎలక్ట్రానిక్స్ పోలీస్ స్టేషన్ నుంచి సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ నార్కోటిక్ విభాగానికి బదిలీ చేశారు. శనివారం రాత్రి పార్టీలో పాల్గొన్న కొందరు ఆదివారం తెల్లవారుజామున ఫామ్ హౌస్ నుంచి వెళ్లిపోగా మరికొంతమంది ఆదివారం జాయిన్ అయ్యారని గుర్తించారు. ఇక రేవ్ పార్టీ నిర్వాహకులు సెక్స్ రాకెట్ కూడా నడుపుతున్నారని పోలీసులు బలంగా నమ్ముతున్నారు. పార్టీలో పాల్గొన్న వారి డిమాండ్స్ ను పరిష్కరించడానికి నిర్వాహకులు అన్ని పక్కా ప్లాన్ తోనే చేస్తున్నట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు. పార్టీలో పాల్గొన్న వారు MDMA, cocaine, hydro గంజాయి లాంటి మత్తు పదార్థాలు తీసుకున్నట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు. బెంగళూరు రేవ్ పార్టీలో సినీ నటి హేమ ఉన్నారని బెంగళూరు పోలీసులు ధృవీకరించారు. నటి హేమ నుంచి కూడా బ్లడ్ శాంపిల్స్ ను సేకరించామని బెంగళూరు సిపి దయానంద్ తెలిపారు. ఇక బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
రెండు తెలుగు రాష్ట్రాలని ప్రస్తుతం షేక్ చేస్తున్నటువంటి బెంగళూరు రేవ్ పార్టీపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ప్రస్తుతం ఈ కేసుని మొట్టమొదటిసారిగా అటు ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేశారు. ఆ తర్వాత ఈ కేసుని మళ్ళీ బెంగళూరు సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు నార్కోటిక్ విభాగానికి బదిలీ చేయడం జరిగింది. ప్రస్తుతము నార్కోటిక్ విభాగం అధికారులు మాత్రం చాలా సీరియస్గా దర్యాప్తు కొనసాగిస్తుంటే సంచలన విషయాలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. ఈ యొక్క పార్టీ పేరుతో ఈవెంట్ కండక్ట్ చేసి పెద్ద ఎత్తున డ్రగ్స్తో పాటు కొంత సెక్స్ రాకెట్ను కూడా నిర్వహించి ఉంటారని పోలీసులు కొన్ని ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేశారు. అక్కడ పార్టీకి అటెండ్ అయినటువంటి యువతులు, మహిళలకు సంబంధించిన డేటాను మొత్తం కూడా ఇప్పటికే కలెక్ట్ చేశారు. ఈ పార్టీలో హాజరైనటువంటి పలువురు సినీ సెలబ్రిటీలు, రాజకీయ సెలబ్రిటీలు, అదేవిధంగా రాజకీయ సంబంధించిన ప్రముఖులతో పాటు మరోవైపు బిజినెస్ మ్యాగ్నెట్స్తో పాటు కొంతమంది క్రికెట్ బుకీలు సైతం ఈ పార్టీకి అటెండ్ అయినట్టు కూడా పోలీసులు కొన్ని ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేశారు. ఇప్పటికే మనం చూసాం, బెంగళూరు రేవ్ పార్టీలో భారీ ఎత్తున మాదక ద్రవ్యాలు అంటే డ్రగ్స్ మొత్తం కూడా పూర్తిగా పట్టుబడినటువంటి పరిస్థితి. ఇదే తరహాలో ఎప్పుడైతే ఒక చోట డ్రగ్స్ పట్టుబడిందో ఆ తర్వాత వెంటనే అక్కడ సెక్స్ రాకెట్ సైతం నిర్వహించి ఉంటారని పోలీసులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఆ కోణంలో కూడా ప్రస్తుతం అయితే పోలీసులు దర్యాప్తు మాత్రం సీరియస్ గా కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇప్పటికే ఐదుగురిని మాత్రం అటు లంకలపల్లి వాసుతో పాటు అరుణ్తో పాటు సిద్దికి కొంతమంది వ్యక్తులను కూడా ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేసి వారందరినీ కూడా జ్యుడిషియల్ రిమాండ్ కూడా తరలించారు. ఇక వారిని కస్టడీలోకి తీసుకొని విచారిస్తే ఈ మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని మాత్రము అటు సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ నార్కోటిక్ విభాగం అధికారులు వెల్లడిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే మనం చూసాం, చాలా మంది సెలబ్రిటీలు ఎప్పుడైతే రేవ్ పార్టీకి పోలీసులు దాడులు చేశారో ఆ క్షణము దొరికినటువంటి వారందరి దగ్గర నుంచి కూడా పోలీసులు కొన్ని బ్లడ్ శాంపుల్స్ సైతం సేకరించారు. నార్కోటిక్ విభాగం అధికారులందరూ కూడా ఆ బ్లడ్ శాంపుల్స్ రిపోర్ట్ ఈ రోజు సాయంత్రం వరకు కూడా వస్తాయని మాత్రం పోలీసులు అంటున్నారు. కాబట్టి ఒకవేళ బ్లడ్ శాంపుల్స్ రిపోర్ట్లో ఖచ్చితంగా వీరందరూ కూడా డ్రగ్స్ తీసుకున్నారని తెలిస్తే మాత్రం వారందరిపై కూడా మరొకసారి పోలీసులు చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి కొంతమంది రాజకీయ నేతలు కూడా ఇందులో ఈ పార్టీకి అటెండ్ అయినట్టు కూడా తెలుస్తుంది. వారితో పాటు హైదరాబాద్ చెందినటువంటి కొంతమంది సినీ రాజకీయ నేతలు, మరోవైపు బిజినెస్ మ్యాగ్నెట్స్ తో పాటు కొంతమంది క్రికెట్ బుకీలు సైతం ఈ పార్టీకి అటెండ్ అయినట్టు కూడా తెలుస్తుంది. మొత్తం మీద బెంగళూరు రేవ్ పార్టీలో తీగలాగితే డొంకగదిలినట్టు చాలా మంది పేర్లు కూడా బయటకు వస్తున్నాయి.
సునీల్,
మనం ఇప్పటికే మనం చూసాం, నటుడు శ్రీకాంత్ తాను పార్టీకి వెళ్ళలేదని చెప్తున్నాడు. మరోవైపు హేమ నటి కూడా తాను పార్టీకి వెళ్ళలేదని చెప్తుంది. మరోవైపు చాలా మంది జానీ మాస్టర్ కావచ్చు, చాలా మంది ప్రముఖుల పేర్లు కూడా ప్రస్తావన వస్తున్నటువంటి నేపథ్యంలో వారికి సంబంధించిన దానిపై మరి పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకున్నారని మాత్రం చూడాల్సి చెప్పవచ్చు. ప్రస్తుతం మీద పోలీసులు మాత్రం సీరియస్ గానే దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. జాన్సన్,
మరోవైపు రేవ్ పార్టీలో పాల్గొన్న వారి శాంపిల్స్ ను తీసుకున్నారు కదా, వాటి రిపోర్ట్స్ ఇవాళ ఏ టైంకి వచ్చే అవకాశం ఉంది సునీల్?
సాయంత్రం వరకు ఆ రిపోర్ట్ ఎప్పుడైతే అరెస్ట్ అయినటువంటి ఐదుగురు దగ్గర నుంచితో పాటు మరోవైపు ఆ పార్టీకి అటెండ్ అయినటువంటి కొంతమంది సెలబ్రిటీస్ల దగ్గర నుంచి కూడా బ్లడ్ శాంపుల్స్ తీసుకున్నారు. ఎప్పుడైతే డ్రగ్స్ ఆ పార్టీలో దొరికిందో మనం చూడొచ్చు, ఎండిఎంఏతో పాటు అటు కొకైన్తో పాటు అదేవిధంగా హైడ్రో గంజాయితో పాటు కొన్ని మత్తు పదార్థాల శాంపుల్స్ కూడా అక్కడ పోలీసులు సేకరించడం జరిగింది. కాబట్టి వాటికి సంబంధించి ఎవరెవరు ఈ డ్రగ్స్ తీసుకున్నారు, అసలు ఆ డ్రగ్స్ అక్కడికి ఏ విధంగా వచ్చింది, ఆ డ్రగ్స్ పెట్టలేరు ఎక్కడి నుంచి డ్రగ్స్ కొనుగోలు చేశారన్న దానిపై కూడా బెంగళూరు పోలీసులు చాలా సీరియస్ గా దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే మనం చూసాం, సెంట్రల్ క్రైమ్ సంబంధించిన నార్కోటిక్ విభాగానికి ఈ కేసుని బదిలీ చేసిన నేపథ్యంలో నార్కోటిక్ బ్యూరో అధికారులు మొత్తం కూడా పూర్తిగా అక్కడ కొన్ని ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేశారు. ఆ డ్రగ్స్ ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చినట్టు కూడా తెలుస్తుంది. కాబట్టి దానికి ఆ సప్లై చేసినటువంటి వ్యక్తులు ఎవరు, అసలు కొనుగోలు చేసినటువంటి వ్యక్తులు ఎవరు అన్న దానిపై కూడా బెంగళూరు పోలీసులు చాలా సీరియస్ గానే దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. వాసు ఎవరైతే ఈ ఈవెంట్ కండక్ట్ చేసినటువంటి వాసు గతంలో కూడా అతనికి అనేక నేర చరిత్ర ఉంది, అనేక క్రికెట్ బెట్టింగ్ లకు పాల్పడుతూ ఉంటాడు. తన దగ్గర చాలా మంది బుక్కులను ఏర్పాటు చేసుకున్నాడు. అనేక రాష్ట్రాల్లో ఇతని యొక్క నేర సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నాడు. ఇటీవల కాలంలో ఐపీఎల్ సీజన్ కావడంతో అతను బెట్టింగ్లు చాలా విపరీతంగా చేసి చాలా డబ్బులు కూడా గడించాడు. అందుకనే ఈ పార్టీని కండక్ట్ చేశారు. ఈ పార్టీకి దాదాపు ఒక్కొక్కరికి ఎంట్రీ ఫీజే 2 లక్షల రూపాయలు చెల్లించి ఈ పార్టీకి వచ్చారంటే ఈ యొక్క పార్టీలో అసలు ఏం జరిగింది, అది పార్టీనా కేవలం ఈవెంటా, అసలు ఏంటనే దానిపై కూడా ఇంకా పూర్తిగా స్పష్టత రావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతం అయితే బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించిన దానిపై మాత్రం అనేక ఆరోపణలు కూడా వినబడుతున్నాయి. చాలా మంది సినీ సెలబ్రిటీస్ అందులో ఉన్నారు, చాలా మంది బుకీలు ఉన్నారు, చాలా మంది రాజకీయ నేతలు కూడా ఈ పార్టీలో అటెండ్ అయ్యారు. మనం చూసాం ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి కొంతమంది ఎమ్మెల్యే స్టిక్కర్ తో పాటు కొంతమంది నేతల పేర్లు కూడా వినపడుతున్నాయి. కాబట్టి వారికి సంబంధించిన దానిపై కూడా పోలీసులు పూర్తిగా అన్ని ఆధారాలు కూడా సేకరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు ఒకవేళ బ్లడ్ శాంపుల్స్ లో ఖచ్చితంగా ఈ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ లో వీరందరూ కూడా డ్రగ్స్ తీసుకున్నారని తెలిస్తే మాత్రం వారిపై పోలీసులు కూడా నోటీసులు ఇచ్చి మరొకసారి వారందరికీ విచారించి చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఆ కోణంలో మాత్రం బెంగళూరు క్రైమ్ బ్రాంచ్ పోలీసులు మాత్రం దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. ఈరోజు సాయంత్రం లేదా రేపు ఉదయం వరకు, అంటే ఈరోజు సాయంత్రం వరకు రిపోర్ట్ వస్తుందని చెప్తున్నారు. కాబట్టి సాయంత్రం రిపోర్ట్ వచ్చిన తర్వాత మరి బెంగళూరు పోలీసులు ఏ విధమైన చర్యలు తీసుకుంటారు? ఇప్పటికే మనం చూసాం, పోలీస్ కమిషనర్ దయానంద మీడియాతో వెల్లడించిన వివరాలు. చాలా మంది ఈ పార్టీలో అటెండ్ అయ్యారు. మొదట 100 మంది అనుకున్నారు, కానీ మొత్తం పోలీసుల దర్యాప్తులో 200 మంది పైగా ఈ పార్టీకి అటెండ్ అయ్యారు. ఆ 200 మందిలో చాలా మంది సినీ సెలబ్రిటీలతో పాటు రాజకీయ నేతలు, క్రికెట్ బుకీలతో పాటు క్రికెట్ బెట్టింగ్ లో పాల్పడుతున్నటువంటి వ్యక్తులు, మరోవైపు బిజినెస్ మ్యాగ్నెట్స్, వ్యాపారవేత్తలు కూడా ఈ పార్టీకి అటెండ్ అయినట్టు కూడా తెలుస్తుంది. కాబట్టి వాటికి సంబంధించిన వివరాలు మాత్రం పూర్తిగా పోలీసులు కూపీలాగుతున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది. ఝాన్సీ రాణి,
అలాగే సునీల్, ప్రస్తుతం మనం చూసుకుంటే ఫస్ట్ 150 మంది ఈ పార్టీకి హాజరయ్యారని పోలీసులు తెలిపారు. తర్వాత 200 మంది హాజరయ్యారని తెలిపారు. మరోవైపు నటినట్ల పరంగా చూసుకుంటే కనుక మేము ఆ పార్టీకి హాజరు కాలేదు, హైదరాబాద్ లోనే ఉన్నామంటూ అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం 200 మందికి సంబంధించి ఎవరెవరు పాల్గొన్నారనే దానికి సంబంధించి పోలీసులు ఇవాళ ఆ బ్లడ్ శాంపిల్స్ రిపోర్ట్స్ తో పాటు మీడియాకు తెలిపే అవకాశాలు ఉన్నాయా?
ప్రస్తుతం పోలీసులు మాత్రం ఆ కోణంలో కూడా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి మెయిన్ కీ రోల్ గా వ్యవహరించినటువంటి వాసు, లంకపల్లి వాసు, విజయవాడ వాసిగా పోలీసులు గుర్తించారు. అతను చాలా క్రికెట్ బెట్టింగ్ లో పాల్పడుతుంటారు. అతను ఈ ఈవెంట్ ని కండక్ట్ చేసినట్టు కూడా తెలుస్తుంది. అతనితో పాటు చాలా మంది వరుణ్ అనేటువంటి వ్యక్తి, అదేవిధంగా సిద్దికి, కొంతమంది ఐదుగురిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. కాబట్టి వారు కాల్ డేటా సంబంధించిన దానిపై ఎవరెవరు కాల్ చేశారు, ఎవరెవరిని ఈవెంట్ పిలిచారు, వీటన్నింటిపై మాత్రం పోలీసులు ఆ కోణంలో కూడా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపు 200 పైగా ఈ పార్టీకి అటెండ్ అయినట్టు కూడా తెలుస్తుంది. ఒక్కొక్కరు ఎంట్రీ ఫీజే 2 లక్షలు చెల్లించారంటే అసలు ఆ పార్టీ జరిగిందా లేదా ఒక ఈవెంట్ కండక్ట్ చేశారా, ఏదైనా డ్రగ్స్ పార్టీ నిర్వహించారా, లేదా సెక్స్ సంబంధించిన సెక్స్ రాకెట్ ఏమైనా నడిపించారా, వీటన్నిటి తరహాలో మాత్రం పోలీసులు చాలా దర్యాప్తు అయితే సీరియస్ గా కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం అరెస్ట్ అయినటువంటి కాల్ డేటాని పరిశీలిస్తున్నారు. పార్టీకి అటెండ్ అయినటువంటి వారి లిస్టును టేక్అవుట్ చేస్తున్నారు. ఎవరెవరు అటెండ్ అయ్యారు, రాజకీయ ప్రముఖులు ఎంతమంది ఉన్నారు, సినీ ప్రముఖులు ఎంతమంది ఉన్నారు, బిజినెస్ మ్యాగ్నెట్స్ ఎంతమంది ఉన్నారు, క్రికెట్ బుకీలు కూడా వచ్చినట్టు కూడా తెలుస్తుంది. కాబట్టి వాటికి సంబంధించిన వివరాలన్నీ కూడా పోలీసులు పూర్తిగా కూపీ లాగిన తర్వాత వీరిని కస్టడీలో తీసుకొని విచారించిన తర్వాత ఈ యొక్క బ్లడ్ శాంపుల్స్ రిపోర్టు అన్ని కూడా వచ్చిన తర్వాత మరొకసారి ఈ యొక్క వివరాలు కూడా పోలీసులు మీడియాకు వెల్లడించే అవకాశం. ప్రస్తుతం అయితే చాలా సీరియస్ గానే అటు రాజకీయ నేతలతో పాటు సినీ ప్రముఖులతో పాటు అది బిజినెస్ మ్యాగ్నెట్స్, క్రికెట్ బుకీలు వీటన్నిటికి సంబంధించిన వివరాలు మాత్రం పోలీసులు సేకరిస్తున్నారు. బ్లడ్ శాంపుల్స్ రిపోర్ట్లో ఖచ్చితంగా వీరందరూ డ్రగ్స్ తీసుకున్నారని, ఎవరైతే బ్లడ్ శాంపుల్స్ ఇచ్చారో వారందరూ డ్రగ్స్ తీసుకున్నారని తెలిస్తే మాత్రం వారందరిపై కూడా చర్యలు తీసుకునే అవకాశం కూడా స్పష్టంగా కనపడుతుందని చెప్పవచ్చు. ఝాన్సీ రాణి.
అలాగే సునీల్, రేవ్ పార్టీ నిర్వాహకుల్లో ఏపీకి చెందిన మరికొందరు వ్యక్తులు కూడా ఉన్నారని తెలుస్తోంది. వాసుతో పాటు ఇంకా ఎవరైనా ఉన్నారా? దీనికి సంబంధించి సమాచారం ఏమైనా ఉందా?
ఎస్, ప్రస్తుతం అయితే ఎవరెవరు పార్టీకి అటెండ్ అయ్యారన్న దానిపై కూడా పోలీసులు దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. కానీ చాలా మంది పేర్లు అయితే బయటకు వస్తున్నాయి. మనం చూసాం, సినీ నటి హేమ నేను పార్టీకి వెళ్ళలేదని చెప్తుంది. కానీ బెంగళూరు పోలీసులు చాలా స్పష్టంగా చెప్పారు, ఆమె హేమ కూడా తన పోలీసుల అదుపులోనే ఉంది, పార్టీకి కూడా అటెండ్ అయిందని చెప్తున్నారు. దాంతోపాటు జానీ మాస్టర్తో పాటు అదేవిధంగా నటుడు శ్రీకాంత్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి కొంతమంది రాజకీయ నేతల పేర్లు కూడా ఇప్పుడు మళ్ళీ తెర మీదకి వస్తున్నాయి. ఈ రోజు కొంతమంది పేర్లు కూడా బయటకు వస్తున్నాయి. అందులో టీడీపీ నేతలు ఉన్నారు, వైసీపీ నేతలు కూడా ఉన్నారు. అయితే రాజకీయ నేతలకు సంబంధించి దానిపై కూడా ఇప్పటివరకు పోలీసులు ఎలాంటి వివరణ కూడా ఇవ్వలేదు. మనం గతంలో చూసాం, ఎమ్మెల్యే స్టిక్కర్ తో కూడినటువంటి కార్ని అక్కడ పోలీసులు గుర్తించారు. ఆ కార్ని కూడా సీజ్ చేశారు. మొత్తం 18 కార్లు, లగ్జరీ కార్లను కూడా ఇప్పటికే పోలీసులు సీజ్ చేశారు. వీటితో పాటు కొంతమంది 17 గ్రాముల ఎండిఎంఏ డ్రగ్స్ తో పాటు కొకైన్స్ తో పాటు అదేవిధంగా హైడ్రోజన్ గంజాయిని కూడా పోలీసులు సీజ్ చేశారు. ఎప్పుడైతే డ్రగ్స్ బయటపడిందో, డ్రగ్స్ ఆనవాళ్లు బయటపడ్డాయో ఆ తర్వాత అక్కడ సెక్స్ రాకెట్ కూడా నిర్వహించి ఉంటారనేటువంటి అభిప్రాయాన్ని పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. మనం చూసాం, గోపాల్ రెడ్డి అనేటువంటి వ్యక్తి పేరుతో ఉన్నటువంటి farm house, GR farm house ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు రెంట్గా తీసుకొని ఈవెంట్ కండక్ట్ చేసినట్టు కూడా తెలుస్తుంది. ఈవెంట్లో చాలా మంది సెలబ్రిటీలని, రాజకీయ నేతలని, అదేవిధంగా క్రికెట్ బుక్కులని, బిజినెస్ మ్యాగ్నెట్స్ అందరిని కూడా పిలిచారు. కాబట్టి ఒక్కొక్కరు ఎంట్రీ ఫీజే 2 లక్షలు చెల్లించి ఈ పార్టీకి వచ్చారంటే అసలు ఏ తరహాలో ఈ పార్టీ కండక్ట్ చేశారన్న దానిపై కూడా పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. Jhansi.
Right, thank you Sunil.